Well, details లోకి వెళ్ళిపోతే సైబరాబాద్ సిపి కార్యాలయం దగ్గర ఉద్రిక్తత నెలకొంది. ఆందోళనకు దిగిన బీఆర్ఎస్ నేతలను పోలీసులు అరెస్ట్ చేశారు. హరీష్ రావు సహా బీఆర్ఎస్ నేతలను అరెస్ట్ చేసి శంషాబాద్ పోలీస్ స్టేషన్ కు తరలించారు. కౌశిక్ రెడ్డి ఇంటి మీద దాడికి పాల్పడిన వారిపై కేసు నమోదు చేయాలని సిపి ఆఫీస్ దగ్గర బీఆర్ఎస్ నేతలు ఆందోళనకు దిగారు. దాడికి కారణమైన ఎమ్మెల్యే అరికెపూడి గాంధీపై హత్యాయత్నం కేసు నమోదు చేయాలని డిమాండ్ చేశారు. కేసు నమోదు చేసేంత వరకు తాము అక్కడి నుంచి కదలమని డిమాండ్ చేయడంతో వారిని అరెస్టు చేశారు పోలీసులు. రాష్ట్రంలో శాంతి భద్రతలు క్షీణించాయని మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి అన్నారు. ఈ ఘటనకు బాధ్యత వహిస్తూ సీఎం రేవంత్ రెడ్డి రాజీనామా చేయాలన్నారు. బాధ్యులైన పోలీసులపై చర్యలు తీసుకోవాలని, అరికెపూడి గాంధీపై హత్యాయత్నం కేసు నమోదు చేయాలని డిమాండ్ చేశారు.
ఏదో ఒకటి మాట్లాడడం ఇది కరెక్ట్ కాదండి. రాష్ట్రంలో జరుగుతున్నాయని ఏదైతే చూస్తా ఉన్నామో దయచేసి ఇప్పటికైనా లా అండ్ ఆర్డర్ని మెయింటైన్ చేసే ముఖ్యమంత్రి గారు బాధ్యత వహించాలి. చూస్తామమ్మా, డిమాండ్ చేస్తాం మేము. చేయాల్సిన అవసరం లేదు, వాళ్ళ బాధ్యత కూడా, పోలీస్ డిపార్ట్మెంట్ బాధ్యత కూడా 100% బాధ్యులైన అధికారుల మీద చర్య తీసుకోవాలి. ఎందుకంటే స్టేట్మెంట్ ఇచ్చి ఛాలెంజ్ చేసి వచ్చున్నారు కాబట్టి ఖచ్చితంగా ఫెయిల్యూర్, ప్రభుత్వం ఫెయిల్యూర్. ఇప్పటికైనా కళ్ళు తెరిచి పాలన మీద దృష్టి పెట్టి ఈరోజు ఎవరైతే ఇట్లా పాల్గొన్నారో దానికి అందరి మీద కూడా యాక్షన్ తీసుకోవాలి. 307 బుక్ చేయాలి.
రైట్, బీఆర్ఎస్ నేతలు, మాజీ మంత్రులు కీలకంగా వ్యాఖ్యలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా అధికారులపై, అలాగే ఈ చర్యలకు పాల్పడినటువంటి అధికార యంత్రాంగంపై కూడా చర్యలు తీసుకోవాలంటూ కూడా డిమాండ్ చేస్తున్నారు. దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు.
సేపటి క్రితం సైబరాబాద్ కమిషనరేట్ వద్ద ఇటు ఆందోళనకు దిగిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేల బృందాన్ని ఇటు సైబరాబాద్ పోలీసులు రెండు వేరు వేరు వాహనాల్లో ప్రస్తుతానికైతే తరలించిన పరిస్థితి కనిపిస్తుంది. మధ్యాహ్నం నుంచి పాడి కౌశిక్ రెడ్డి ఇంటికి వెళ్లిన ఇటు బీఆర్ఎస్ ఎమ్మెల్యేల బృందం, ముఖ్యంగా మాజీ మంత్రి హరీష్ రావు అక్కడికి వెళ్ళిన తర్వాత దాడి సంబంధించిన ఘటన విషయాలు తెలుసుకొని నేరుగా పాడి కౌశిక్ రెడ్డిని వెంట పెట్టుకుని సైబరాబాద్ కమిషనరేట్ కి చేరుకున్నారు. ముందుగా వాళ్ళ రాకతో పోలీసులు వారి వాహనాలని లోపలికి అలౌ చేయకపోవడంతో అక్కడి నుంచి మొదలైన ఆందోళన ప్రస్తుతానికి కొద్దిసేపటి క్రితం కూడా జరిగినట్టుగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. ఒక్కసారిగా ఇటు ఎమ్మెల్యేల బృందంతో పాటు మిగతా వారిని ఆ సిపి కార్యాలయం లోపలికి అనుమతించకపోవడంతో కూడా తీవ్ర స్థాయిలో ఉన్నతాధికారుల తీరు, ముఖ్యంగా పోలీసు ఉన్నతాధికారుల తీరు మీద కూడా వారు ఆగ్రహం వ్యక్తం చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఒక దశలో పాడి కౌశిక్ రెడ్డితో పాటు ఎమ్మెల్యే హరీష్ రావు కూడా తీవ్రంగా అసహనం వ్యక్తం చేశారు. ఇది ప్రజాస్వామ్యంలో ఇలా వ్యవహరించడం సరైనది కాదు, ఎమ్మెల్యేలకు సిపికి వద్దకు వెళ్లే అవకాశం లేదు, ఇంత నిర్బంధం ఎందుకు చేస్తున్నారంటూ కూడా ఆయన తీవ్ర స్థాయిలో మండిపడిన పరిస్థితి కనిపిస్తుంది. ఆ తర్వాత ఆ సిపి అందుబాటులో లేకపోవడంతో అడిషనల్ సిపికి లిఖిత పూర్వక ఫిర్యాదు ఇచ్చారు ఎమ్మెల్యేల. ఇటు కొద్దిసేపటి క్రితం ఇటు ఆ ఎమ్మెల్యేల బృందం సైబరాబాద్ సిపి ఆఫీస్కి చేరుకుని జాయింట్ సిపికి లిఖితపూర్వక ఫిర్యాదు చేసినా కానీ ఆ మాదాపూర్ గచ్చిబౌలి పోలీస్ స్టేషన్ లో ప్రస్తుతం అయితే సుమోటోగా అంటే పాడి కౌశిక్ రెడ్డి ఇంటి మీద అరికెపూడి గాంధీతో పాటు అనుచరులు చేసిన ఆ దాడికి సంబంధించి కూడా వారు సుమోటోగా తీసుకుని కేసు నమోదు చేసినట్టుగా కొద్దిసేపటి క్రితం మాదాపూర్ డీసీపీ వినీత్ ప్రకటించడం జరిగింది. 30 మంది మీద సుమోటోగా కేసు నమోదు చేశామంటూ చెప్పడం జరిగింది. 199, 190, 191, 132, 324, 329, అదే 333, 351, 126 రెడ్ విత్ 61 కింద కేసు నమోదు చేసినట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతానికి ఇప్పటికైతే 30 మందికి సంబంధించి అరకపూడి గాంధీ అనుచరుల మీద కేసు నమోదు చేసినట్టుగా ఇటు మాదాపూర్ డీసీపీ చెబుతుంటే, ఇక ఇరు పక్షాలకు సంబంధించి కూడా అరకపూడి గాంధీకి సంబంధించిన వర్గం కూడా ఫిర్యాదు చేస్తే కేసు కడతామని చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక కొద్దిసేపటి నుంచి సైబరాబాద్ సిపి కార్యాలయం ఎదుట మెట్ల మీద కూర్చొని ఆందోళన చేస్తున్న బీఆర్ఎస్ ఎమ్మెల్యేలందరూ కూడా ప్రస్తుతానికైతే వాహనంలో ఇటు ఓఆర్ఆర్ మీద కూడా వారిని మళ్లిస్తున్నట్టుగా తెలుస్తుంది. ముందుగా శంషాబాద్ పిఎస్ కి తరలిస్తున్నట్టుగా చెప్పారు. కానీ తర్వాత అక్కడి నుంచి మరొకసారి ఆ రూట్ మార్చి రెండు వాహనాలను కూడా ఎమ్మెల్యేల బృందాన్ని విడతీసి మరో చోటికి తరలిస్తున్నట్టు. మనకు అందుతున్న సమాచారం ప్రకారం అయితే ఇప్పుడు తుక్కుగూడ ఆ పరిసర ప్రాంతాల్లో ఓఆర్ఆర్ నుంచి ఎగ్జిట్ అయినట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతం ఎమ్మెల్యేల బృందాన్ని ఎక్కడికి తరలిస్తున్నారు, ఏపీఎస్ కి తరలిస్తున్నారు కొంత సమాచారం అయితే రావాల్సి ఉంటుంది. ఇక మధ్యాహ్నం ఎక్కడైతే పాడి కౌశిక్ రెడ్డి ఇంటి మీద దాడి కట్టిన తర్వాత కూడా ఎమ్మెల్యేల బృందం అంతా కూడా పాడి కౌశిక్ రెడ్డి ఇంటికి వెళ్ళడం ఆయనకి మద్దతుగా బాసటగా నిలిచిన పరిస్థితి కనిపిస్తుంది. కానీ ఒకసారిగా సిపి కార్యాలయం వద్దకి ఎమ్మెల్యేల బృందం రావడం, వారిని పోలీసులు నిలువరించే ప్రయత్నం చేయడంలో కూడా కొంత పరిస్థితి చేతులు తెచ్చుకుంది. ముందుగా సిపి కార్యాలయానికి కంప్లీట్ చేయడానికి వెళ్లే దగ్గర నుంచి తిరిగి వారు బయట నుంచి కూర్చోవడం, ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి మీద ఆత్మహత్య సంబంధించిన కేసు కింద కేసు కట్టాలి, అరకపూడి గాంధీని అరెస్ట్ చేయాలంటూ కూడా వాళ్ళ ప్రధాన డిమాండ్ తో పాటు ఇటు దాడికి సంబంధించి పోలీసులు ప్రేక్షక పాత్ర పోషించారు కాబట్టి అక్కడ స్థానిక పోలీసుల మీద సస్పెండ్ చేయాలంటూ కూడా వాళ్ళ రెండు డిమాండ్లను ముందుగా ఆ జాయింట్ సిపి ముందుంచిన పరిస్థితి కనిపిస్తుంది. రెండు ప్రధాన డిమాండ్లను పరిష్కరించే వరకు తాము ఇక్కడి నుంచి కదిలేదంటూ కూర్చోవడంతో ఇక పోలీసులు గత్యంతరం లేని పరిస్థితుల్లో కూడా ప్రస్తుతానికైతే వారిని అక్కడి నుంచి తరలించిన పరిస్థితి కనిపిస్తుంది. ఆ హరీష్ రావుతో పాటు ఇటు మిగతా ఎమ్మెల్యేల బృందాన్ని కూడా తరలించే క్రమంలో కూడా కొంత పోలీసులు ఎమ్మెల్యేలతో దురుసు ప్రవర్తన చేసినట్టుగా బీఆర్ఎస్ సంబంధించిన నాయకులు కూడా వర్ణించిన పరిస్థితి. సబితా ఇంద్రారెడ్డి నేరుగా తాము ఇంత జరుగుతున్నా కానీ సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడకుండా ఇట్లా ఈ విషయానికి సంబంధించి పోలీసులు ఒక ప్రజా ప్రజాస్వామ్యంలో ప్రజల చేత ఎన్నుకున్న వారికి సంబంధించి కూడా ఎమ్మెల్యేల బృందాన్ని ఇలా వ్యవహరించడం కరెక్ట్ కాదంటూ కూడా ఆమె తీవ్ర స్థాయిలో మండిపడిన పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతానికి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలకు సంబంధించి ఏపీఎస్ కి తరలిస్తున్నారు ఏంటంటే కూడా కొంత మనకైతే సమాచారం వస్తుంది. మా కొద్దిసేపటి క్రితం అయితే రెండు వేరు వేరు వ్యాన్లలో కూడా ఇటు టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేల బృందంతో పాటు మిగతా కార్యకర్తల నాయకులంతా కూడా ప్రస్తుతానికైతే ఓవరాల్ మీద తరలిస్తున్నట్టుగా తరలిస్తుంది. ప్రస్తుతానికి ఏపీఎస్ కి తరలిస్తున్నారు. ఏంటి తిరిగి మరొకసారి తీసుకొచ్చి వారి ఇంటి వద్ద వదిలేస్తారు. ఈ రాత్రికి నగర శివారు పరిసర ప్రాంతాల్లోని సైబరాబాద్ కమిషనరేట్ లిమిట్ లోనే ఎక్కడన్నా పోలీసులో ఉంచుతారని కూడా ప్రస్తుతానికైతే మనకు కొంత సమాచారం రావాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ పూర్తి స్థాయిలో కదిలింది. రేపు ఈ దాడి వ్యవహారం కావచ్చు, దీని మీద న్యాయ పోరాటం చేస్తామంటూ కూడా అటు అరెస్టు క్రమంలో
ఎగ్జాక్ట్లీ కిరణ్, ఎందుకంటే మాజీ మంత్రులని అలాగే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలని స్వయంగా వారిని అరెస్టు చేయడంతో వారి అనుచర గణం అంతా కూడా రోడ్డు మీదకి వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. దీంతో శాంతి భద్రతలన్నీ కూడా గాడి తప్పే అవకాశం కూడా ఉంటుంది. దీంతో పోలీసులు ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు?
ప్రస్తుతానికైతే ఈ రోజు ఉదయం చోటు చేసుకున్న పరిణామాల నేపథ్యంలో కూడా కొంత పోలీసులు హై అలర్ట్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే పాడి కౌశిక్ రెడ్డి ఇంటి వద్దతో పాటు వారు తర్వాత సిపి కార్యాలయానికి చేరుకుంటారు. అక్కడ కూడా భారీగా బందోబస్తు ఏర్పాటు చేశారు. ఇటు మంత్రులు, మాజీ ఎమ్మెల్యేల బృందంతో పాటు చాలా మంది బీఆర్ఎస్ పార్టీ సంబంధించిన మాజీ కార్పొరేషన్ చైర్మన్లు, వివిధ హోదాలో పనిచేస్తున్న వారంతా కూడా ఒకసారిగా వారు రావడంతో కూడా ఒకసారిగా ఇటు సైబరాబాద్ కమిషనరేట్ ఏదైతే ఉద్రిక్త చోటు జరిగింది. ఎందుకంటే రేపు దీనికి సంబంధించి ఇప్పటికే వాళ్ళు కోరుతున్న ప్రధాన డిమాండ్లు కూడా కేవలం కొన్ని సెక్షన్ల మీద మాత్రమే కేసు నమోదు చేశారు కాబట్టి ప్రస్తుతం తాము న్యాయ పోరాటం చేస్తాము, ఒక ఎమ్మెల్యేలకు సంబంధించి ఒక తోటి సహచర ఎమ్మెల్యే విధంగా మాట్లాడడం, అత్యాచారానికి పాల్పడడం, వాళ్ళ గుండాలతో అంటే వాళ్ళ అనుచరులతో వాళ్ళ ఎమ్మెల్యే ఇంటి మీద దాడి చేసే ప్రయత్నం చేయడం సంబంధించి కూడా వాళ్ళు పూర్తిగా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. దీనికి సంబంధించి కూడా స్పీకర్ దృష్టికి తీసుకెళ్తామని చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి రేపు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఈ వ్యవహారం, దాడి వ్యవహారానికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో న్యాయ పోరాటం చేయాలి, వీలైతే ఇంకా ముందుకు వెళ్లాలన్న ఆలోచన చేసే ప్రయత్నం చేస్తుంది. ప్రస్తుతానికైతే ఇటు ఎమ్మెల్యేల బృందం పోలీసు అదుపు నుంచి బయటకు వచ్చిన తర్వాత కూడా రేపటి భవిష్యత్తు కార్యాచరణ ప్రకటించే అవకాశం అయితే కనిపిస్తుంది. దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతలంతా కూడా స్పందిస్తుంది. ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ అధినేత దీని మీద చాలా సీరియస్ గా వివరించినట్టు తెలుస్తుంది. దీనికి సంబంధించి రేపు రాష్ట్ర వ్యాప్తంగా ఎలాంటి కార్యాచరణ ఉంటుందా ఏంటందు కూడా మనకైతే కొంత సమాచారం అయితే రావాల్సింది. ప్రస్తుతానికైతే ఎమ్మెల్యేల బృందానికి సంబంధించి ఇటు ఓవర్ ఎగ్జిట్ తుక్కుగూడ వద్ద వారిని ఎగ్జిట్ లాంచ్ తీసుకెళ్ళాల్సి తెలుస్తుంది. ఆ స్థానికంగా ఉండే పిఎస్ కి తరలిస్తారు, తిరిగి మరొకసారి తెలంగాణ భవన్ కి తరలిస్తారు, లేకపోతే వారి వాళ్ళ ఇళ్లలో వదిలేస్తారు మనకైతే సమాచారం ఉంది. ఇక ఉదయం నుంచి ఇటు సైబరాబాద్ కమిషనరేట్ పరిధిలో ఇటు పాడి కౌశిక్ రెడ్డి ఇంటి మీద అరకపూడి గాంధీ సంబంధించిన వర్గీయుల దాడితో ఒకసారిగా ఉద్రిక్తత చోటు చేసుకున్నట్టుగా మనం చెప్పవచ్చు. ప్రస్తుతానికైతే పూర్తి స్థాయిలో ఇటు అరకపూడి గాంధీతో పాటు అనుచరుల మీద అత్యాచారం సంబంధించిన సెక్షన్ మీద కేసు నమోదు చేయాలంటూ కూడా పట్టుబడుతున్న నేపథ్యం, వీటితో పాటు అక్కడ కొంత వాళ్ళకి సహకరించిన పోలీసుల మీద చర్యలు తీసుకుంటూ కూడా వీరు ప్రధాన డిమాండ్ ఉంది. కాబట్టి రేపు ఏ విధంగా ముందుకెళ్తారు ఏంటన్నది కూడా మనమైతే చూడాల్సి ఉంటుంది. సునీల్,
రైట్, అయితే నేతలందరినీ ఇప్పుడు అక్కడి నుంచి సిపి కార్యాలయం నుంచి తరలించడంతో ప్రస్తుతం అక్కడ సైబరాబాద్ సిపి కార్యాలయం వద్ద ఉన్నటువంటి పరిస్థితి ఏంటి?
ప్రస్తుతానికైతే ఆ నేతలందరినీ, ముఖ్యంగా బీఆర్ఎస్ ఎమ్మెల్యేల బృందాలని తో పాటు ఆ పార్టీ కార్యకర్తలు, నాయకులందరూ కూడా అక్కడి నుంచి తరలించారు. కాబట్టి ప్రస్తుతానికైతే కొంత ప్రశాంత వాతావరణం సైబరాబాద్ కమిషనరేట్ పరిధిలో కొనసాగుతుంది. అక్కడ ఆఫీస్ వద్ద కూడా కొంత ఇప్పుడు అంతా పార్టీ కార్యకర్తలందరూ కూడా చెల్లా చెదురుగా చెదరగొట్టారు. కాబట్టి ప్రస్తుతానికైతే వీరిని ఎటువైపు తీసుకెళ్తున్నారు, ఈ రాత్రికి ఏపీఎస్ లో ఉంచబోతున్నారు కొంత మనకైతే సమాచారం అయితే రావాల్సి ఉంటుంది. పూర్తి స్థాయిలో హైదరాబాద్ లోని అటు ప్రగతి భవన్ తో పాటు మిగతా చోట్ల కూడా కొంత పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేశారు. ఎందుకంటే అటు పాడి కౌశిక్ రెడ్డి ఇంటి మీద మధ్యాహ్నం దాడి ఘటన తర్వాత కూడా పూర్తి స్థాయిలో బీఆర్ఎస్ పార్టీ కార్యకర్త నాయకులంతా కొంత వాళ్ళకి సంఘీభావం చేసే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ప్రస్తుతానికైతే కొంత అలర్ట్ గా ఉన్నారు పోలీసులు.
రైట్, కిరణ్ ఒకసారి మీరు హోల్డ్ లో ఉండండి, will come back to you again. ప్రస్తుతం మనకి లైవ్ ఫోన్ ఇన్ లో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ శంభీపూర్ రాజు మనకి అందుబాటులోకి వచ్చారు. శంభీపూర్ రాజు గారు నమస్తే అండి.
నమస్తే అండి. నమస్తే
నమస్తే అండి. ప్రస్తుతం మిమ్మల్ని ఎక్కడికి తరలిస్తున్నారు? మీకు ఏమైనా సమాచారం ఉందా? అసలు ఏం జరుగుతుంది?
లేదండి, సైబరాబాద్ సిపి గారిని కలవడానికి హరీష్ రావు గారి నేతృత్వంలో అందరూ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మాజీ మంత్రులు అందరూ కలిసి వెళ్ళాము. కౌశిక్ రెడ్డి గారి మీద జరిగినటువంటి దాడిని మరి వారి మీద కేసులు చేయలేదు, వారిని అరెస్ట్ చేయలేదు, వారిని అరెస్ట్ చేయాలని చెప్పేసి సిపి గారిని కలవడానికి వెళ్తే న్యాయం చేయమని వెళ్తే అరెస్టులు చేసి తీసుకెళ్తా ఉన్నారు. శ్రీశైలం హైవేలో ఇప్పుడు 3 బస్సులలో మనం తీసుకెళ్తా ఉన్నారు. ఎక్కడ తీసుకెళ్తారో ఎక్కడ తెలియదు. 1 అవర్ నుంచి తిప్పుతా ఉన్నారు. అప్రజాస్వామికంగా ఈ ప్రభుత్వం వ్యవహరిస్తా ఉంది. మా పైనే దాడులు చేసి, మా ఎమ్మెల్యే గారి పైన దాడి చేసి మమ్మల్ని అరెస్ట్ చేసి తీసుకెళ్ళామంటే ఇది ఎలాంటి పరిస్థితి అర్థమవుతుంది, మనం ప్రజలకు అందరికీ కూడా అర్థమవుతా ఉంది. కాబట్టి ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి మనం చూస్తా ఉన్నాం. మొన్న ఖమ్మంలో వరదలు వస్తే హరీష్ రావు గారు వారి బృందం మేమంతా బయలుదేరితే అక్కడ కూడా పోలీసుల సమక్షంలో దాడులు చేయడం జరిగింది. ఈ రోజు కౌశిక్ రెడ్డి గారి ఇంటి పైన గాంధీ గారు వారు చెప్పి నేను వెళ్తున్నాను కౌశిక్ రెడ్డి ఇంటికని పోలీసుల సమక్షంలోనే మీడియా ముందు చెప్పి వారు బయలుదేరితే వారిని అరెస్ట్ చేయాల్సింది, వారిని గృహ నిర్బంధం చేయాల్సింది పోయి పోలీసుల సహకారంతో మరి కౌశిక్ రెడ్డి పైన వారి ఇంటి పైన దాడి చేయించి, దాడి చేయించిన వారిని అరెస్ట్ చేయకుండా మమ్మల్ని మళ్ళీ తీసుకెళ్లి ఈ రకంగా ఇబ్బంది పెడతా ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదు. ప్రజాస్వామ్యంలో ముఖ్యంగా హైదరాబాద్ బ్రాండ్ మీద దెబ్బతింటా ఉంది. ఎందుకంటే 14 సంవత్సరాలు కేసీఆర్ గారి నాయకత్వంలో కొట్లాడి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి 10 సంవత్సరాలు ఎలాంటి ఇబ్బంది లేకుండా మా ప్రభుత్వం ఎలా వ్యవహరించిందో అందరు చూశారు. ఈ ప్రభుత్వం వచ్చిన 9 నెలల్లో ఈ రకంగా వ్యవహరిస్తా ఉంది. ఇది మంచి పద్ధతి కాదు. సో ప్రజాప్రతినిధులు, మాజీ మంత్రులను ఎక్కడ తీసుకెళ్తున్నారో చెప్పకుండా గంట నుంచి తింపుతా ఉన్నారు పోలీసులు. ఇది మంచి పద్ధతి కాదని చెప్పేసి తెలియజేస్తాం.
రైట్ రాజు గారు, అయితే భవిష్యత్ కార్యాచరణ గురించి ఏమైనా ఆలోచించారా? అండ్ అట్లాగే ఇట్లానే నిర్బంధాలు కనుక జరిగితే మీరేం డిమాండ్ చేస్తున్నారు అండ్ ఏం ఆలోచిస్తున్నారు?
నిర్బంధాలు అణచివేతలు చేసిన వారు ఎవరు కూడా మనం చూసాం చరిత్ర అంతా. పెద్ద పెద్ద వాళ్ళు, మంచి మంచి వాళ్ళు అనుకున్న వాళ్ళు కూడా చరిత్రలో కలిసిపోయినా తప్ప ఎవరు కూడా ముందుకు పోలేదు. ఇది మంచి పద్ధతి కాదు. ఇది ప్రజాస్వామ్యబద్ధంగా ఉండాలి తప్ప అణచివేస్తామని చెప్పడం అనేది కరెక్ట్ కాదు. ఇట్లా అణచివేస్తే తెలంగాణ సమాజం తెలుసు, తెలంగాణ సమాజానికి అణచివేస్తే ఎలా పైకి లేవాలో తెలుసు. కాబట్టి ఈ యొక్క చైతన్యవంతమైనటువంటి తెలంగాణ గడ్డ ఇట్లాంటి వాటిని ఆమోదించరు, ప్రజలు కూడా క్షమించరు. ఇది మంచి పద్ధతి కాదు. ప్రభుత్వం ఇప్పటికైనా మనం చూసినాం, ఎన్నో పోరాటాలు చేసినటువంటి ప్రాంతం మన తెలంగాణ ప్రాంతం. ముఖ్యంగా మాలాంటి వాళ్ళని కేసీఆర్ గారి నాయకత్వంలో 14 సంవత్సరాలు ఎన్నో కేసులు ఎదుర్కొని పోరాటాలు చేసి తెలంగాణ సాధించిన వాళ్ళం. ఈ ఉడత బెదిరింపులకు భయపడే వాళ్ళం కాము. కానీ ప్రజాస్వామ్యంలో ఇది మంచిది కాదని చెప్పేసి కూడా ఈ ప్రభుత్వం పద్ధతి మార్చుకోవాలని చెప్పేసి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. కౌశిక్ రెడ్డి గారు ఏం అడిగారండి? గాంధీ గారు నేను టీఆర్ఎస్ లోనే ఉన్నాను, నాకు పిఎస్ ఇచ్చారన్నారు. టీఆర్ఎస్ లోనే ఉంటే గాంధీ గారు నేను వస్తా ఉన్నాను ఇంటికి, కండువా కప్పుకుందాం, అక్కడ నుంచి కేసీఆర్ గారి దగ్గరికి వెళ్దాం అన్నారు తప్ప అది. ఈ రకంగా ఒక ఎమ్మెల్యేకే రక్షణ లేకపోతే సామాన్య ప్రజల పరిస్థితి ఏంది? మనం చూస్తా ఉన్నాం ఎన్ని మర్డర్లు అయితే ఉన్నాయి, ఎన్ని మానభంగాలు అయితే ఉన్నాయి, ఎన్ని గొడవలు అయితే ఉన్నాయి చూస్తా ఉన్నాం హైదరాబాద్ లో. ఇది రాష్ట్రానికి మంచి పద్ధతి, మంచిది కాదు. రాష్ట్రం మన యొక్క ప్రతిష్టను మనం తగ్గించుకోవడం మంచిది కాదని చెప్పేసి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అర్థం చేసుకోవాలి.
రైట్ రాజుగారు, మిమ్మల్ని అరెస్టు చేసి ఇప్పుడు తరలిస్తున్నప్పుడు దాకా ఇప్పుడు ప్రస్తుతం మీ దగ్గర మీ పట్ల పోలీసుల వ్యవహార శైలి ఎలా ఉంది?
అదే నేను చెప్తా ఉన్నాను కదా, మేము మధ్యాహ్నం వరకు చూసినాం, 4 గంటల వరకు కూడా మరి కౌశిక్ రెడ్డి గారి పైన దాడి చేసిన వారిని వారి పైన ఏమైనా కేసులు పెడతారా లేకపోతే వారిని అరెస్ట్ చేస్తారని చూసినాం. ఎలాంటి చేయకుండా వారిని నార్సింగ్ పోలీస్ స్టేషన్ కొంతమందిని తీసుకెళ్లి రాచమర్యాదలు చేస్తూ కూర్చోబెట్టారు. దానికి మేము మరి అరెస్ట్ ఏదైతే మన కౌశిక్ రెడ్డి గారి మీద అటాక్ చేసిన వారి మీద కేసులు పెట్టాలి, అరెస్ట్ చేయాలని చెప్పేసి హరీష్ రావు గారు, కొంతమంది ఎమ్మెల్యేల అందరం కూడా మేము సిపి గారి దగ్గర కలవడానికి వెళ్తే పోయినప్పటి నుంచే మేము చూసినారు రోడ్డు పైన వెహికల్స్ ఆపడం. అక్కడికి సిపి గారేమో ఈరోజు లీవ్ లో ఉన్నారన్నారు. జాయింట్ సిపి గారిని కలిసే ప్రయత్నం చేసినాం. అక్కడికి పోతే అక్కడ కూడా వారు రోడ్డుకి రానియకపోవడం, ఇది ఇక్కడ అన్యాయం జరిగిందని పోలీసు వాళ్ళ దగ్గరికి పోతే పోలీసు వాళ్ళు కూడా అమర్యాదగా ప్రవర్తించడం, మమ్మల్ని అరెస్ట్ చేసి ఇలా తీసుకోవడం ఇది మంచి పద్ధతి కాదు.
రైట్ రాజుగారు, ప్రజాస్వామ్యంలో ఈ విధమైనటువంటి విధానాన్ని మీరు ఎలా భావిస్తున్నారు?
ఈ విధంగా ఖండిస్తా ఉన్నామండి. ముఖ్యంగా ఇట్లాంటి విధానాలు ఉండకూడదు. ఇప్పుడు ఎవరైనా బాధితులు బాధితులుగా చూడాలి, బాధితులనే మళ్ళీ ఇబ్బంది పెట్టే రకంగా చేయడం ఎంతవరకు కరెక్ట్? ఈ ప్రభుత్వ పెద్దలు మరి దీన్ని ఇంకా సమర్థించినట్టుగా ఢిల్లీలో పెద్దలు మాట్లాడినట్టుగా దీనికి సమాచారం వస్తా ఉంది. ఇది కరెక్ట్ కాదు. ఎందుకంటే మనం చూస్తా ఉన్నాం ఈ ప్రాంతంలో హైదరాబాద్ లో అన్ని ప్రాంతాల వారిని, అన్ని కులాల వారిని, అన్ని మతాల వారిని కడుపులో పెట్టుకొని చూసినటువంటి ప్రభుత్వం కేసీఆర్ గారి ప్రభుత్వం. ఈ రకంగా వీళ్ళే రెచ్చగొట్టి ఈ గొడవలు సృష్టించి ఎమ్మెల్యే లాంటి వాళ్ళకి రక్షణ లేకుండా చేస్తే మరి ఈ రోజు ఆ కాలనీకి వెళ్తే కూడా కాలనీలో అందరూ కూడా భయభ్రాంతులకు గురవుతా ఉన్నారు. ఏంది ఇలా చేశారు కాంగ్రెస్ గుండాలు వచ్చేసి అని చెప్పేసి పోలీసులు దగ్గర నుండి కొట్టించారండి.
రైట్ రాజుగారు, మీరు 3 బస్సుల్లో మిమ్మల్ని తరలిస్తున్నారని చెప్పారు. మీరున్నటువంటి బస్సులో ఎవరెవరు నాయకులు ఉన్నారు మీతో పాటు?
మేము మా మధుసూదనాచారి గారు, మాగంటి గోపినాథ్ గారు, కృష్ణారావు ఎమ్మెల్యే గారు, లక్ష్మారెడ్డి గారు, వివేకానంద్ గారు, మిగతా మా ముఖ్య నాయకులందరూ కూడా ఉన్నారు. ముంగటి వెహికల్లో హరీష్ రావు గారు, మా మాజీ మంత్రులు గంగుల కమలాకర్ గారు, వేముల ప్రశాంత్ రెడ్డి గారు వారు ఉన్నారు. ఇంకొంతమంది మా ముఖ్య నాయకులు ఇంకో బస్సులో తరలిస్తాం.
రైట్ రాజు గారు, keep updating.
Thank you.
Thank you Raju గారు, ఇంత ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో కూడా స్పందించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు. రైట్, మొత్తానికి సైబరాబాద్ సిపి కార్యాలయం వద్ద నిరసనలతో మొదలై ఉద్రిక్తత చోటు చేసుకోవడంతో అక్కడి నుంచి నేతలందరినీ కూడా పోలీసులు ఔటర్ రింగ్ రోడ్ మీదుగా తరలిస్తున్నటువంటి పరిస్థితి కనబడుతోంది. అయితే ఎక్కడికి తరలిస్తున్నారు అన్న విషయం అయితే ఎవరికి కూడా క్లారిటీ లేదంటూ కూడా నేతలు చెప్తున్నారు. ఇప్పుడే మనకి బీఆర్ఎస్ ఎమ్మెల్సీ మనతో పాటు మాట్లాడడం కూడా జరిగింది. ఆయన కూడా చాలా క్లియర్గా చెప్తున్నారు, 3 వెహికల్స్లో మమ్మల్ని తరలిస్తున్నారు, ఎక్కడికి తరలిస్తున్నారు అనేది తెలియదు. దాడి చేసిన వాళ్ళనేమో రాచమర్యాదలతో పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టారు. దాడిని అడ్డగించాలి, దాడి చేస్తున్న వాళ్ళని నిరోధించాలి అంటూ కూడా డిమాండ్ చేసిన మమ్మల్ని మాత్రం అరెస్టు చేసి రివర్స్ గా మా మీద దాడి చేస్తున్నారంటూ కూడా శంభీపూర్ రాజు గారు కూడా స్పందించడం జరిగింది. Right, coming back to Kiran. Kiran చూసాం, సో శంభీపూర్ రాజు గారు వెళ్తున్నటువంటి వాహనాలకు సంబంధించి ఆయన అందులో కూడా ఉన్నారా, బంధించి తీసుకెళ్తున్నారని క్లియర్ గా అప్డేట్స్ కూడా ఇచ్చారు. సో మీరు చెప్పండి.
సునీల్, ప్రస్తుతానికి వారిని ఏపీఎస్కి తరలిస్తున్నారు. దీని మీద ఇంకా పోలీసులు స్పష్టత ఇవ్వట్లేదు. మొత్తంగా వారిని బృందాలుగా విడుదల చేశారు. సుమారుగా గంట పైనుంచి వారిని ఓవరాల్ మీదనే కూడా వాళ్ళని తిప్పుతున్నట్టుగా మనకి సమాచారంతో ఒక వాహనంలో మాజీ మంత్రులు హరీష్ రావుతో పాటు గంగుల కమలాకర్తో పాటు ఇటు ప్రశాంత్ రెడ్డితో పాటు చాలా మంది అందులో ఉన్నారు. మరికొంతమంది ఎమ్మెల్యేని మరొక వాహనాలు ఎక్కించారు. ప్రస్తుతానికైతే ఇంకా ఎంతసేపట్లో వారిని ఇటు ఏపీఎస్ కి తరలిస్తారు స్పష్టత కొంత రావాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇటు మధ్యాహ్నం తర్వాత చోటుచేసుకున్న పరిణామాలతో పాటు సైబరాబాద్ కమిషనరేట్ చోటుచేసుకున్న పరిణామాల నేపథ్యంలో కూడా కొంత ఇటు బీఆర్ఎస్ నాయకత్వం కూడా చాలా సీరియస్ గా వేస్తుంది. ఆ ఎమ్మెల్యేలతో, ముఖ్యంగా ఎమ్మెల్యేల బృందంతో పోలీసులు వ్యవహరించిన తీరు కావచ్చు, అక్కడికి వెళ్ళినప్పుడు వారు చేసిన కొంత సమస్య కూడా వారు పూర్తి స్థాయిలో కూడా దాన్ని చాలా విమర్శలు ఇస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అసహనం వ్యక్తం చేస్తున్నారు. వారిని అరెస్ట్ చేసే సమయంలో ముఖ్యంగా వాళ్ళు డిమాండ్లకు సంబంధించి వాళ్ళు సిపి కార్యాలయం మెట్ల మీద కూర్చున్నప్పుడు కూడా పోలీసులు వారితో ప్రస్తుతం ఏ సెక్షన్ మీద కేసు నమోదు చేసిన ఏంటి సమాచారం చెప్పే ప్రయత్నం కూడా చేసిన తర్వాత ఒకసారిగా ఇటు ఆందోళన చేస్తున్న వారందరినీ అరెస్ట్ చేసే క్రమంలో కూడా కొంత పోలీసుల అధికారులు దురుసుగా ప్రవర్తించారని కూడా బీఆర్ఎస్ సంబంధించిన నేతలు ఆరోపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మేము స్వయంగా హరీష్ రావుని అక్కడ ఉన్న ఉన్నతాధికారులు వెంట లిఫ్ట్ చేసి పోలీసు వెహికల్ ఎక్కించిన పరిస్థితి కనిపిస్తుంది. ఆ సందర్భంలో ఇటు మంత్రుల, ముఖ్యంగా మాజీ ఎమ్మెల్యేలకు సంబంధించిన వారితో పాటు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేల బృందానికి సంబంధించి కూడా కొంత దురుసు ప్రవర్తన చేశారంటూ కూడా సబితా ఇంద్రారెడ్డి చెప్పడం కూడా జరిగింది. పూర్తి స్థాయిలో ఒక ప్రతిపక్ష సంబంధించిన ఎమ్మెల్యేలు ఒక ఎమ్మెల్యే మీద దాడి జరిగిందని ఫిర్యాదు చేయడానికి వస్తే సైబరాబాద్ సిపి కార్యాలయంలో ఉన్న సిబ్బంది దురుసుగా ప్రవర్తించారంటూ కూడా చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. ఒక ఎమ్మెల్యేలైన గౌరవం లేకుండా ఒక సాధారణ పౌరురాలుగా ఇట్లా ఇన్ని రిస్ట్రిక్షన్స్ పెట్టడం సరైనది కాదంటూ కూడా వారు తీవ్ర స్థాయిలో అడ్డుకున్న పరిస్థితి కనిపిస్తుంది. కొద్దిగా దీనికి సంబంధించి ప్రస్తుతానికైతే వారిని అరెస్ట్ చేయడం అయితే జరిగింది. వారిని ఇక్కడ ఏపీఎస్ కి తరలించడం కూడా కొంత మనకైతే ఇంకా సమాచారం రావాల్సి ఉంటుంది. ఇంకా ఈ వ్యవహారానికి సంబంధించి కావచ్చు, పాడి కౌశిక్ రెడ్డికి సంబంధించిన ఇంటి మీద దాడికి సంబంధించిన వ్యవహారాన్ని కూడా ఇప్పటికే అరెకపూడి గాంధీతో పాటు ఈ రోజు మధ్యాహ్నం ఆ విల్లా వద్ద కొంత విధ్వంసంతో దాడి చేసిన ఘటనకు సంబంధించి కూడా ఇటు సైబరాబాద్ ముఖ్యంగా మాదాపూర్ డీసీపీకి సంబంధించి కూడా ఒక కీలక ప్రకటన చేసినట్టుగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. సుమోటోగా పోలీసులు దాడి జరిగిన తర్వాత కౌశిక్ రెడ్డి నేరుగా ఫిర్యాదు చేసే తాము కేసు కడతామని చెప్పడం, అది లేకపోతే తామే సుమోటోగా తీసుకోవాలని చెప్పిన తర్వాత హరీష్ రావు నేరుగా పాడి కౌశిక్ రెడ్డి ఇంటికి వెళ్ళి అక్కడ ఘటనా దృశ్యాలను పరిశీలించి నేరుగా పాడి కౌశిక్ రెడ్డిని వెంట పెట్టుకుని సైబరాబాద్ సిపి కార్యాలయానికి వెళ్లారు.
కార్యాలయానికి.
వెళ్ళిన తర్వాత లిఖిత పూర్వక సిపి లేకపోవడంతో జాయింట్ సిపికి ఒక లిఖిత పూర్వక ఫిర్యాదు ఇచ్చి రెండు డిమాండ్లు కూడా వారు ముందు ఇచ్చినా కానీ ప్రస్తుతానికి మాదాపూర్ డీసీపీ వినీత్ చెప్తున్నట్టుగా తాము సుమోటోగా కేసు నమోదు చెప్పడం మీద కొంత ఆంతర్యం ఏంటో కూడా మనకైతే ప్రస్తుతం తెలియాల్సి ఉంటుంది. వైపు ఎమ్మెల్యేల బృందం, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేల బృందం నేరుగా సిపి కార్యాలయానికి వెళ్లి అడిషనల్ సిపికి లిఖిత పూర్వక ఫిర్యాదు ఇచ్చి రెండు డిమాండ్లు వారి ముందుంచితే ఇటు మాదాపూర్ డీసీపీ మాత్రం సుమోటోగా తాము కేసు నమోదు చేశాము, 30 మంది మీద వాళ్ళ సెక్షన్ మీద కేసు నమోదు చేయడం, వీరితో పాటు ఆ దాడికి పాల్పడిన వారికి సంబంధించి వారు కూడా ఫిర్యాదు చేస్తే కేసు నమోదు చేస్తామంటూ కూడా ప్రకటన చేయడం సంబంధించి కూడా ప్రస్తుతానికి పోలీసుల తీరు మీద కూడా కొంత మనం దీనికి సంబంధించిన వ్యవహరించిన తీరు కూడా అర్థం చేసుకోవాలి.
Right
ప్రస్తుతానికి అయితే ఈ వ్యవహారానికి సంబంధించి మధ్యాహ్నం నుంచి జరుగుతున్న దాడి ఘటన తర్వాత దాడి ఘటన కావచ్చు, తర్వాత సిపి కార్యాలయంలో ఇటు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేకి జరిగిన పరిణామం కావచ్చు, అక్కడ చోటు చేసుకున్న పరిణామాల మీద ఏ విధంగా బీఆర్ఎస్ పార్టీ రేపు ముందుకెళ్తుంది, ఎందుకంటే మధ్యాహ్నం నుంచి కూడా చెప్తూ న్యాయ పోరాటం చేస్తాం, దీనికి సంబంధించి కూడా స్పీకర్ ని కలుస్తాం, వీలైతే సిబిఐ ఎంక్వైరీ చేయాలంటూ కూడా ఇటు BRS ఎమ్మెల్యేల బృందం పట్టుబడుతుంది.
right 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 Kiran will yeah keep updating us Kiran, thank you.